అందరికీ నమస్కారం. ప్రస్తుతం తెలంగాణలో స్మితా సబర్వాల్ గారు చేసినటువంటి ట్వీట్ చర్చనీయాంశంగా మారింది. తను దివ్యాంగుల పట్ల మాట్లాడిన మాటలు చాలా అవమానపరంగా ఉన్నాయి. డిజబిలిటీ అనేది పేరుకు మాత్రమే, కానీ డిజబిలిటీ పర్సన్స్ ఎన్నో ఉన్నతమైన సంస్థలలో, ఎన్నో ఉన్నతమైన స్థానాలలో పనిచేస్తున్నారు. డిజబిలిటీ పర్సన్స్ ఏ సంస్థలలో పనిచేయాలో, ఏ సంస్థలలో పనిచేయకూడదో, వాళ్ళ లోపాలు ఏమిటో, అవన్నీ ఏమేం చేయాలి అనేది ఎత్తి చూపాల్సిన అవసరం మనకెవరికీ లేదు. ఐఏఎస్ అనేవారు జిల్లా అభివృద్ధి కోసం లేకపోతే ప్రజల శ్రేయస్సు కోసం ఆలోచించే విధంగా ఉండాలి, కానీ ఇతరులను, ప్రజలను కించపరిచే విధంగా ఉండకూడదు. కించపరిచినట్టుగా మాట్లాడడం, ట్వీట్ చేయడం చాలా వరకు మానుకోండి. అది మీకు సరదాయే కావచ్చు, కానీ ఇతరులకు ఎంతో మందికి ఇబ్బంది కలిగించే విషయంగా ఉంటుంది కాబట్టి దాని పర్యవసానం వేరే వరకు వెళ్తుంది. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచి మీరు ట్వీట్ చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం. స్మితా సబర్వాల్ గారు చేసినటువంటి వ్యాఖ్యలను వెంటనే వెనక్కు తీసుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. లేనిచో మేము మా పార్టీ తరఫున ఆమెపై చర్యలు తీసుకునే వరకు మా పార్టీ తరఫున మేమంతా పోరాడుతాం.